మెదక్ జిల్లా హవేలి ఘనపూర్లో పద్మశాలి మార్కండేయ జయంతి ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు దిడ్డి కృష్ణ, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎక్కల్దేవ్ శ్రీపాల్, కోశాధికారి ఓంకార్, కార్యదర్శి నందాల గణపతి మరియు పద్మశాలి సభ్యులు పాల్గొన్నారు. ASN 24 TV news, Medak జిల్లా.
ముఖ్యంగా ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా హవేలి ఘన్పూర్ మండల కేంద్రంలోని హవేలి ఘన్పూర్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మార్కండేయ స్వామి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అందరూ కూడా పద్మశాలి కుల బాంధవులకు అందరికి కూడా పేరు పేరున మార్కండేయ స్వామి యొక్క పాద పద్మాలకి నమస్కారం చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మంచి సుఖ సంతోషాలు కలగాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ఆ మార్కండేయ స్వామి కృప ప్రతి పద్మశాలి కుల బాంధవుల పైన, ప్రతి పద్మశాలి కుటుంబాల పైన ఎల్లప్పుడూ సదా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా హవేలీ ఘన్పూర్ పద్మశాలి సంఘం తరఫున కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మార్కండేయ స్వామి చరిత్ర తీసుకున్నట్టయితే మనం మార్కండేయ మృకండ మహర్షి యొక్క కుమారుడు మన మార్కండేయ స్వామి. ఆయన యొక్క సతీమణి అయినటువంటి మరుద్వతి గారికి ఈ యొక్క వాళ్ళకి సంతానం లేకపోవడం వల్ల వాళ్ళు శివుని పూజ చేయడం జరుగుతుంది. ఆ పూజ చేయని ఫలితం వల్ల శివుడు ప్రత్యక్షమై ఏమని కోరుకుంటాడంటే, మీకు దుర్గుణాలు కలిగినటువంటి పూర్ణ ఆయుష్ కలిగినటువంటి శిశువు కావాలా, మంచి గుణాలు కలిగినటువంటి శిశువు కావాలా, అల్ప ఆయుష్ కలిగినటువంటి అనగానే వీళ్ళు ఆలోచించి మాకు అల్పాయుషు కలిగినటువంటి మంచి శిశువు కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మార్కండేయ స్వామి పెరిగి పెద్దవాడవుతూ ఇంకా అతని యొక్క సమీపం మరణ సమీపమించడంతో అతనికి సప్త ఋషులు వచ్చి నువ్వు ఈ యొక్క మృత్యును జయించడము ఎవరి తరం కాదు, కేవలం శివుని వల్లనే అవుతుంది, కాబట్టి నువ్వు శివారాధన చెయ్యాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు మార్కండేయ స్వామి నిత్యం ఆ శివుని ముందట కూర్చుండి ఆ యొక్క శివ పూజ చేస్తూ నిత్యం ఆయన నామస్మరణలో ఉంటాడు. అతని యొక్క మరణం సమీపించగానే యమభటులు అతని దగ్గరికి రావడం వల్ల ఆ యమభటులు అతన్ని తీసుకుపోవడానికి సాధ్యపడలేదు. వాళ్ళు వెళ్ళి అతను శివ పూజ చేస్తున్నాడు, నేను మొత్తం అయితే చేయు 2 మినిట్స్ శివ పూజ చేస్తున్నాను కాబట్టి అతన్ని తీసుకురావడం సాధ్యం కాలేదంటే, అలా అయితే నేనే స్వయంగా వెళ్తానని చెప్పేసి ఆ యొక్క యమభట్టు ఆ యొక్క యమధర్మరాజు వెళ్ళి అతని యొక్క ఆ మృత్యుపాశాన్ని అతనిపై వేయడంతో శివుడు ఆగ్రహానికి గురై నన్ను పూజిస్తున్నటువంటి భక్తుని నువ్వు చంపడానికి నాపైన యమపాశం వేస్తావా అని చెప్పేసి యముణ్ణి సంహరించడం జరుగుతుంది. అప్పుడే శివునికి కాలాంతకుడు అని చెప్పేసి పేరు రావడం జరుగుతుంది. ఆ విధంగా యమధర్మరాజు మళ్ళీ మృత్యువును ఈ యొక్క జననంకు ఆయన ఆదిదేవత కాబట్టి మళ్ళీ శివుడు ఆయన దైవానుగ్రహంతో ఆ యమధర్మరాజును పుట్టించి ఈ మార్కండేయ స్వామిని చిరంజీవిగా అంటే ఎల్లప్పుడూ ఈ భూమిపై వెలుగుతూ ఉండు నువ్వు అని చెప్పేసి ఆ యొక్క ఆయనను ఆశీర్వదించి చిరంజీవిగా చేయడం జరుగుతుంది. ఎవరికైతే ప్రాణభయం ఉంటుందో, మృత్యుభయం ఉంటుందో వాళ్ళు శివ పురాణాన్ని కానీ, మార్కండేయ పురాణాన్ని కానీ, మార్కండేయ స్వామి చరిత్రను కానీ చదువుకున్నట్టయితే ఆ మృత్యు భయం నుంచి బయటకు వెళ్తారని చెప్పేసి అతనికి దీవించి దేవతలందరూ పూలవర్షం కురిపించడం వల్ల ఆ మార్కండేయ స్వామి చిరంజీవిగా కావడం జరుగుతుంది. ఇది ఒక మార్కండేయ స్వామి చరిత్ర. కాబట్టి ప్రతి పద్మశాలి కుల బాంధవుడు కూడా ఆ మార్కండేయ స్వామి ఆశీస్సులను తీసుకొని అతని అడుగుజాడల్లో నడుచుకుంటూ సదా ఆయన యొక్క నిరంతరమైన సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మార్కండేయ భగవానికి, మార్కండేయ భగవానికి జై, మార్కండేయ జై, మార్కండేయ జై, పద్మశాలి జై, పద్మశాలి.
For more updates, subscribe to our channel. Thank you so much.